Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో పుంగనూరు మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా పుంగనూరు మార్కెట్ టమోటా ధరలు తెలుసుకోవచ్చు.
ఈరోజు వచ్చిందను మంగళవారము 15వ తారీఖున 7వ నెల 2025 సంవత్సరం. ఈ పుంగనూరు మార్కెట్లో 15 కిలోల బాక్సులు ఫ్రెండ్స్, 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు అనుకోండి. టమాటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 150 రూపాయల నుంచి 250, 290 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 290 రూపాయల నుంచి 340 రూపాయలు అయితే టాప్ ధరలో పోతుంది ఫ్రెండ్స్. పుంగనూరు మార్కెట్ ఈరోజు టాప్ అండ్ టాప్ 340 రూపాయలు. చూసారు కదా ఫ్రెండ్స్, పుంగనూరు మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.